Welcome to N D C news. Tirupati కరకంబాడి road Bonthalamma గుడి వద్ద తొలగించిన చిరు వ్యాపారస్తుల దుకాణాలు వేరే ఎక్కడైనా మాకు జీవన ఉపాధి కల్పించాలంటూ వ్యాపారస్తుల ఆందోళన.
సహోదరులకి, మా ప్రభుత్వానికి, మేము గత కరోనా టైం నుండి ఇక్కడ మాకు జీవనాధారం లేక చిన్న చిన్న తోపుడు బండ్ల మీద పూజా సామాగ్రి, చిన్న ఫ్రూట్స్, పూలు, టెంకాయలు, ఇట్లా సామాగ్రి చిన్న చిన్న వ్యాపారం పెట్టుకొని బతుకు జీవడం గ- గ- బతుకు వీడిస్తున్నాము. ఈరోజు ఈరోజు మున్సిపల్ అధికారులు, పోలీసు వాళ్ళు అందరూ వచ్చి మా దౌర్జన్యంగా మా షాపులు, మేమున్న చిన్న చిన్న షా- షాపులు అన్నీ తీసి ధ్వంసం చేసి అన్నీ తీసుకెళ్ళి చాలా బీభత్సం చేశారు సార్. మాకు మా కుటుంబము, మా పిల్లలు, మేము ఇప్పుడు రోడ్డు మీద నిలబడినాం సార్. మాకు ప్రభుత్వం ఏ విధంగా మాకు ఏ విధంగా మేము ఎటువంటి ట్రాఫిక్ కానీ, పోలీసు వారికి కానీ, మున్సిపాలిటీ అధికారికి కానీ ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఇక్కడ మన బొంతాలమ్మ గుడి, అమ్మవారు దేవు దేవుడు గుడి ఉంది కరకంబాడి రోడ్డులో. ఆ అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఆ గుడి ముందర, గుడి వెనక చిన్న చిన్న షాపులు పెట్టుకొని, చిన్న చిన్న తోపుడు బండ్లు పెట్టుకొని బతుకు జీవనం చేస్తున్నాం ఈ కరోనా టైం నుండి కూడా. కానీ ఈ రోజు ఏదో ఫారెస్ట్ జంతువులు ఏదో వస్తున్నాయి, రోడ్డు పైకి వస్తున్నాయని చిన్న అలిగేషన్ పెట్టి మా పైన మమ్మల్ని అందరినీ షాపులన్నీ తీపిచ్చారు సార్. మాకు ఒక చిన్న సార్, మేము ఇక్కడే పుట్టాం సార్, ఇక్కడ ఈ దేశంలోనే ఈ ఊర్లో పుట్టాము. మాకు పిల్లలు ఉన్నారు సార్. వాళ్ళు ఎలా బతకాలి, ఏం చేయాలి? మాకు ఏమంటే సార్, ఇక్కడ ఒక ముప్పై నలభై ఒక ఆ ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకన్నా రోడ్డు సైడ్ చిన్న షాపులు పెట్టుకోవచ్చు సార్. ఆ ప్రభుత్వ అధికారులే సర్వే చేసి మాకు ఒక చిన్న మూడు అడుగులు, నాలుగు అడుగు నాలుగు అడుగులతో షాపులు పెట్టి దానికి ఆ విద్యుత్ కనెక్షన్ ఇచ్చి, మేము నెలకి కావాలంటే, సంవత్సరానికి మున్సిపాలిటీకి కావాలంటే మేము ఏదైనా ఆ అద్దె కావాలంటే కట్టగలం సార్. మాకు ఇక్కడ పర్మనెంట్గా చూపిస్తే మేము బతుకుతున్నాం సార్. మా కుటుంబం బతికితే, మా డెవ మా ఫ్యామిలీ డెవలప్ అయితే దేశం కూడా డెవలప్ అయినట్టే సార్. ఆ మమ్మల్ని ఒకసారి మీడియా సహోదరులు, ప్రభుత్వము, మేము ఎటువంటి ట్రాఫిక్ కానీ ఆ మున్సిపల్ అధికారులు కానీ ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టలేదు. మేము ఏదో రోడ్డు సైడ్ బతుకుతున్నాము. మమ్మల్ని మీరే ఆదుకోవాలి సార్. మీరు దయచేసి మీడియా సహోదరులు మీరంతా మా గురించి చెప్పండి సార్. మేము ఒక ముప్పై నలభై మంది కుటుంబాలు బతుకుతున్నాయి. మాకు బతుకు జీవ జీవనం కల్పించండి. మాకు ఒక రోడ్డు సైడ్ ఇక్కడ ఇక్కడ సైడ్లో ఒక చిన్న షాపులు ఒక రేకులతో షెల్టర్ ఇచ్చి మాకు ఒక పర్మనెంట్గా ఏదన్నా ఒక బతుకు చూపిస్తే ఆ గవర్నమెంట్ మున్సిపాలిటీకి కూడా ఆ ఆదాయం ఉంటుంది సార్. మా మేము బతుకుతాము, హ్యాపీగా బతకగలం సార్. ప్లీజ్ దయచేసి సార్.
మాకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు సార్. జస్ట్ ముందు నైట్ రోజు ఒక ఎయిట్ రాత్రి వచ్చి చెప్పారు, పొద్దున్నే లోపల తీసేయమన్నారు. పొద్దున్న లోపల అంత లోపల మేము తీసే లోపల మమ్మల్ని వచ్చి జేసీబీలతో ట్రాక్టర్లతో మున్సిపల్ అధికారులు వచ్చి మొత్తం అంతా తొలగించారు సార్. ఇప్పుడు కట్టుబట్టల పైన రోడ్డు మీద ఉన్నాము, మాకు వేరే ఏం ఆధారం లేదు సార్. మీరే దయ ఉంచి ఆ మగరే ఆ దయ ఉంచి మేడం, మా తిరుపతి మున్సిపల్ కమిషనర్ గారు మేడం, దయచేసి మీరు ఒకసారి సర్వే చేయండి. ఇక్కడ మన బొంతాలమ్మ గుడి వెనక సైడ్ కానీ ముందర సైడ్ కానీ ఒక చిన్న షాపులు మీరే ఏర్పాటు చేసి దానికి ఒక విద్యుత్ కనెక్షన్ ఇచ్చి, మీకు కావాలంటే మీ మున్సిపాలిటీకి కావాలంటే నెలకి ఇంత ఎంత అద్దె వస్తు అద్దె కావాలంటే కట్టగలము మేము. ఏదన్నా మాకు జీవనాధారం దయచేసి మేడం కమిషనర్ గారు మీకు చేతులైతే దండం పెడుతున్నాము, మమ్మల్ని కాపాడండి ప్లీజ్.
మేము ఆరు సంవత్సరాలుగా ఇక్కడే వ్యాపారం చేసుకొని బతుకు జీవనం సాగిస్తున్నాము. కొంతమంది అధికారులు వచ్చి పండ్లు పాటు తీసుకెళ్తారు. ఏదో చూసి చూడకుండా మేము చేసుకొని పెట్టుకొని పోతాను. చిన్న బండ్ల మీద పెట్టుకుంటే ఆ పండ్లు వాళ్ళకి ఇచ్చే దాంట్లో మాకు పది రూపాయలు ఆదాయం లేకుండా కొంచెం షాపులు పెంచి పెట్టుకున్నాము. వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు, మేము బతుకుంటున్నాము. ఈ లోపల పవన్ కుమార్ అనే సార్ వండుకొని ఫోటోలు పెట్టి ఇటు సైడ్ జింకలు వచ్చినాయి, జింకల కోసం పులులు వస్తున్నాయి అని చెప్పేసి మా షాపులు తీసేయమని చెప్పి డైలీ కమిషనర్ మేడానికి లెటర్లు పెడతా ఉన్నారు. మేడం వచ్చి ఇక్కడ పంపించి మీ వల్ల ఇబ్బంది జరుగుతుందంటే మేము కూడా చెప్తానమ్మా, మా వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు మేడం. మా తరపున ఈ ఆరేళ్లలో ఏదన్నా ఒక ఏదైనా జరగడానికి ఏదైనా జరుగుంటే మీ వల్ల పది మందికి నష్టం జరుగుతుంది, మీరు ఇక్కడ ఉండండి, ఉండొద్దండి, వెళ్ళిపోండి అంటే మేము వెళ్ళిపోతాం. మా వల్ల పది మందికి ఏమీ జరగలేదు. ఏదో మా మీద కావాల్సిగానే ఇదంతా పెట్టి ఇది ఇక్కడ వీళ్ళు పెద్ద అంగిళ్ళు పెట్టుకొని మాకు పది రూపాయలు ఇవ్వకుండా వీళ్ళు రోడ్ల మీద బతికిపోతా ఉన్నారు అనేసి ఆ పవన్ కుమార్ అనే వ్యక్తి అంగడికి పదివేల రూపాయలు చొప్పున అడిగినాడు. మేము దాన్ని ఏం సార్ పండ్లు తీసుకుంటా అన్నారు, మేము ఇది ఇవ్వాలంటే మా వల్ల కాదు సార్, మేము మాకు వచ్చే పది రూపాయలు ఐదు రూపాయలు పిల్లకాయలకు చదివించుకొని చేసుకునే దానికి మేము రోడ్ల మీద ఉన్నాము. గాలికి వానకి ఎండకి ఇదని లేకుండా సఫార్లు వేసుకున్నాము అంతే తప్ప మీరు తీసేయమంటే కూడా తీయేస్తామని చెప్పేసి కూడా చెప్పినాము. వాళ్ళు ఇది లేకుండా ఈ పొద్దు మమ్మల్ని నడి రోడ్లో వేసి నిలబెట్టేసినారు. అన్ని తోసి మా జీవనాధారం ఏదో చూపించి మమ్మల్ని పెద్దలుగా మీరు అందరూ ఏదో చేసి మమ్మల్ని అట్లా నిలబెట్టండి సార్.
ఇక్కడ నేను గత ఎనిమిదేళ్లుగా ఫ్రూట్ షాప్ని రన్ చేస్తున్నాను. ఈ రోడ్లో కరకంబాడి రోడ్లో బొంతాలమ్మ టెంపుల్ ముందర గత ఎనిమిదేళ్లుగా నేను ఇక్కడ ఫ్రూట్ షాప్ని రన్ చేస్తున్నాను. ఎనిమిదేళ్లుగా మాకు ఎటువంటి ఇబ్బంది అనేది ఇక్కడ లేదు, ఎలాంటిది మాకు ఇక్కడ రాలేదు. మేము ఎందుకంటే ఒక రోడ్డు సైడు ఒక వారం మీట మేము ఫ్రూట్స్ వ్యాపారం చేసుకుంటూ మేము రోడ్డు వారం ఉంటున్నాం. ఇక్కడ ఎలాంటి మాకు దాని గురించి ఎవరు ఎప్పుడు ఎప్పుడు కంప్లీట్ చేయలేదు. ఇక్కడ ఏమంటే ఉద్దేశపరంగా ఇదే రోడ్లో ఒక పవన్ కుమార్ అనే ఒక రేంజర్ గారు లోపల వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ షాపులన్నీ తొలగించాలి, ఈ షాపులు ఏది ఒకటిగానే ఉండకూడదు ఇక్కడ. ఎందుకంటే ఒక్కొక్క షాపుకి మాకు పదివేల రూపాయలు, మీరు ఏమంటే రెంట్లు గింట్లు కానీ ఏమీ లేకుండా మా కాంపౌండ్ ముందర మీరు పెట్టుకున్నారు కదా, మీరు మాకు మాకు ఇస్తే నేను ఉండిస్తాను, లేదంటే మిమ్మల్ని ఉండివ్వను అనేసి అని కమిషనర్ గారికి ప్రతిరోజు ఇక్కడ మా షాపులు ఫోటోలు దివ్వడం, దీన్ని అంటే ఫార్వర్డ్ చేసి పెట్టడం కమిషనర్ గారికి. ఇప్పుడు వాళ్ళు కమిషనర్ గారు కానీ ఏమైపోయిందంటే ఇక్కడ ఏదో ఇష్యూ ఉన్నట్టుగా కమిషనర్ గారు అనుకుంటున్నారు. ఇక్కడైతే ఎలాంటి ఇష్యూ లేదు. ఎక్కడో ఏదో సంఘటన జరిగిన దాన్ని కమిషనర్ గారికి పాత సంఘటనలన్నీ ఫార్వర్డ్ చేస్తూ అతను ఇక్కడ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ, ఇక్కడ ఫారెస్ట్ ఆఫీస్ ముందర మేము ఇన్ని ఏళ్ళ ఎక్కడ బతుకుతున్నాం, ఇక్కడ జింకలు వస్తున్నాయి, పులులు వస్తున్నాయి, దానివల్ల పబ్లిక్ ఇష్యూ అవుతుంది అనేసి అని అనవసరమైనటువంటి కమిషనర్ గారికి లేనిపోయినటువంటి లెటర్ల ద్వారా అతను ఇస్తూ మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తున్నాడు. అతను ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇక్కడి నుంచి డబ్బులు కావాలి, ఈ షాపుల వాళ్ళ కాడి నుంచి డబ్బులు కావాలి అనే ఉద్దేశంతో అతను చేస్తూ ఇలా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఈ రోజు ఏరా అంటే సీరియస్గా మేము అవన్నీ చేయని దానికోసము సీరియస్గా ఈరోజు కమిషనర్ గారితో నైట్ మాట్లాడిచ్చి అతను ఇక్కడ వచ్చి అన్ని షాపులు తొలగించే మారిగా మొత్తం షాపుల్ని తొలగించే మారిగా చేశారు. అసలు అంతే, అంతకుమించి పై ఆఫీసులకు ఈ విషయం అంటూ ఏం తెలియదు. ఇతను ఒక్కడు మాత్రమే చాలా ఉద్దేశపూర్వకంగా ఏమన్నా అంటే వెయ్యి రూపాయలు ఫ్రూట్స్ కొంటే నాలుగు వందల రూపాయలు ఇవ్వడము అలా చేస్తూ, సార్ మేము అలా మేము ఇవ్వలేమంటే మీ షాపులు వెనకాల ఎక్కువ మాట్లాడితే నేను చెక్కలు గిక్కలు కానీ.